నాలుగు రాష్ట్రాలు, ఇరవై నాలుగు ప్రాంతాలు, రెండు వందల నిమిషాలు పాకిస్తాన్ సాయుధ దళాలను వెనక్కి తిప్పింది మన ఇండియన్ ఆర్మీ. సో ఇదంతా ఇండియన్ ఆర్మీ ఒక ప్రెస్ మీట్ అయితే ఇప్పుడు పెట్టింది. దీంట్లో భాగంగా ఇక్కడ మనకు చెప్పిన సమాచారం ఇది. అయితే సోఫియా ఖురేషి కల్నల్ అండ్ ఇంకో పక్క వ్యోమికా సింగ్ అండ్ విక్రమ్ మిస్తి, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో అంటే ఆపరేషన్ సింధూర్ ఆన్ ఉంది, ఇంకా ముగియలేదు అని చెప్పి దీన్ని మొత్తం చెప్పారు. అయితే నాలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు ప్రాంతాల్లో ఈ దాడులు జరిగాయి. ఈ దాడుల్లో ప్రతి ఒక్క మిసైల్ ని, ప్రతి ఒక్క డ్రోన్ ని దాదాపు ఐదు వందల డ్రోన్లు పంపించింది ఈ పాకిస్తాన్ ఆర్మీ. దాన్ని ప్రతి ఒక్క డ్రోన్ ని వెనక్కి తిప్పే ప్రయత్నం చేశాము, అందులో మేము సక్సెస్ అయ్యాము అని చెప్పేసి అంటున్నారు. ఈవెన్ అంటే అఫ్ కోర్స్ పూంచ్ లాంటి ప్రదేశాల్లో చాలా వరకు అంటే బార్డర్స్ లో ఎన్ని బార్డర్స్ ఉంటే అన్ని బార్డర్స్ లో మొత్తం లైన్ లైన్ మొత్తం దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈవెన్ విలేజర్స్ మీద, విలేజ్ల మీద కూడా దాడులు జరిగాయి అండ్ చాలా మంది గాయపడ్డారు, చిన్న పిల్లలతో సహా. కానీ ఇక్కడ భారత ఆర్మీ కూడా ఏం తగ్గకుండా, ఒక్క దగ్గర కూడా తగ్గకుండా అక్కడ ఎలాంటి అంటే సివిలియన్స్ కి దా ఎలాంటి డ్యామేజ్ జరగకుండా, అంటే పాకిస్తాన్ ప్రజలకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా కేవలం వాళ్ళ స్థావరాలు, ఆర్మీ హెడ్ క్వార్టర్స్ కావచ్చు, ఒక పక్క ఉగ్రవాద స్థావరాలు కావచ్చు, మనం దాదాపు చూసాము ఆపరేషన్ సింధూర్ సెవెంత్ మే రోజు తొమ్మిది ప్రదేశాల్లో ఇలాంటి ఈ దాడులు అయితే చేసింది. తర్వాత ఇప్పుడు May eighth and May ninth ఈ రెండు రోజులు అసలు నిద్ర లేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు ఇరవై నాలుగు గంటలు నడుస్తుందా అని అంటే దానికి ఎగ్జాక్ట్ సమాచారం అయితే లేదు, కానీ ఖచ్చితంగా గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ ఆ అక్కడ దాడులు అయితే చేస్తున్నారు అని మాత్రం తెలుస్తుంది. ఏదేమైనా అక్కడ రావల్పిండి కావచ్చు, కరాచీ కావచ్చు, ఇంకో పక్క ఆ బహావల్పూర్, ఇలాంటి చాలా ప్రదేశాల్లో అంటే మెయిన్ మెయిన్ సిటీస్ ఏమున్నాయి, అక్కడ ఎలాంటి పోర్ట్లు ఉన్నాయి, అంటే ఫైనాన్షియల్ గా పాకిస్తాన్ ని ఎలా దెబ్బతీయాలి అన్న దాని మీద ఇటు ఇండియన్ ఆర్మీ ఫోకస్ పెట్టింది అని మాత్రమే తెలుస్తుంది. ఏదేమైనా అంటే దాదాపు వాళ్ళ ఎన్ని మిసైల్స్ పంపించినా, దాదాపు ఐదు వందల డ్రోన్లను పంపించినా మేము వాటన్నిటిని వెనక్కి తిప్పి అండ్ నాశనం చేసే ప్రయత్నం చేశాము అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా ఇది ఒక మంచి పరిణామం అనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి దానికి మన వాళ్ళు దాన్ని తిప్పి కొట్టడం, ఈవెన్ ఎస్ ఫోర్ హండ్రెడ్ ని కూడా యూజ్ చేసి, అంటే రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాము దాన్ని, అది కూడా సక్సెస్ఫుల్ గా వెనక్కి తిప్పి కొట్టి ప్రయత్నం చేస్తుంది. మనం చాలా విజువల్స్ లో కూడా చూసాము ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది అనేది. ఇంకో పక్క పాకిస్తాన్ కూడా అంటే ఇండియన్ ఆర్మీని ఎదుర్కోవడానికి సాయశక్తుల ప్రయత్నిస్తుంది, కానీ ఎక్కడో ఒక దగ్గర ఫెయిల్ అవుతూనే ఉంది. ఎందుకంటే ఆ ఇండియన్ అంటే ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చే ప్రతి మిసైల్ అక్కడ దాడి దాడి కొలాటరల్ డ్యామేజ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది అనాలి. ఇంకో పక్క దాదాపు చైనా నుంచి పాకిస్తాన్ వాళ్ళు తీసుకు పాకిస్తాన్ ఆర్మీ తీసుకున్న ఆర్మ్స్ మాత్రం అసలు పనిచేయడం లేదు అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతుంది. అండ్ కార్టూన్స్ వేసి మరి అంటే రెండు క్యాట్లను పెట్టి కార్టూన్స్ వేసి మరి చూపిస్తుంది సోషల్ మీడియా. ఎందుకు అని అంటే ఇది ఇండియన్ సోషల్ మీడియానా పాకిస్తాన్ సోషల్ మీడియా అంటే అది కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ సోషల్ మీడియాని వాడుతుంటారు. ఎక్స్ ముఖ్యంగా ఎక్స్ ట్విట్టర్ వేదికని ఖచ్చితంగా అంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఇండియన్ ఆర్మీకి సంబంధించి ఇప్పటి వరకు వచ్చిన సమాచారం అయితే ఇది మన దగ్గర. అయితే ఏదేమైనా ఈ ఏదైతే ఇప్పుడు నాలుగు రాష్ట్రాలు అండ్ దాదాపు ఇరవై నాలుగు ప్రాంతాలను ఎంచుకుంది పాకిస్తాన్ అని చెప్పేసి అంటున్నారు. ఈ ఇరవై నాలుగు ప్రాంతాల్లో ఎక్కువగా డ్యామేజ్ జరగకుండా చూసి చూసాము అండ్ ఎక్కడ మేము ఆ అసలు ఫెయిల్ అవ్వలేదు అని చెప్పేసి ఆ, ఖురేషి అంటున్నారు. ఏదేమైనా ఇది ఒక మంచి పరిణామమే. ఈవెన్ ఇప్పుడు ముందు ముందు కూడా ఎలాంటి డ్యామేజ్ జరగకుండా వీలైతే అతి త్వరలోనే అంటే చాలా సార్లు అంటే చాలా మంది మేధావులు మాట్లాడారు, పాకిస్తాన్ అసలు ప్రపంచ పటంలో లేకుండా చేసేంత దమ్ము ఇండియన్ ఆర్మీకి ఉంది, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోడీకి ఉంది అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనా అంటే మన ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీకి సంబంధించి చాలా హోప్స్ ఉన్నాయి. అంటే రేపటి నాడు ఏమో ఆ ఇంకో టూ డేస్ లో కూడా క్లోజ్ చేసే అవకాశం ఉంటుందేమో. కానీ ఏదేమైనా మేము కూడా ఏం తక్కువ తినలేదు, ఖచ్చితంగా మా దేశాన్ని మేము కాపాడుకుంటామని చెప్పేసి అక్కడ పాకిస్తాన్ ఆర్మీ అయితే అంటుంది. ఏమో చూడాలి, ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళ ప్రధాని కనిపించడం లేదు, వాళ్ళ ఆర్మీ చీఫ్ ఆ అసిం అసిం మునీర్ కూడా కనిపించడం లేదు. సో వీళ్ళు మరి పారిపోయారా ఉన్నారా అన్న దానికి అసలు సమాచారం లేదు. ఈవెన్ మన ఇండియన్ ఆర్మీ కూడా దీని దీనిపైన ఎలాంటి ఎలాంటి స్పందించలేదు. ఏదేమైనా అలాంటి టైంలో ఇప్పుడు మన దగ్గర ఎంత మంది పనిచేస్తున్నారు, అక్కడ హయ్యర్ అఫీషియల్స్ ఎంతమంది పనిచేస్తున్నారు, ఈవెన్ అక్కడ అంతర్యుద్ధం మొదలయ్యే అవకాశం ఉంది. సో ఇంకో పక్క బలూచిస్తాన్, ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్, ఇటు మనం ఆల్రెడీ ఇండియా స్టార్ట్ చేసింది వారు. మరి చూడాలి అంటే పాకిస్తాన్ మరి వెనక్కి తగ్గుతుందా లేదా, లేకపోతే ముందు ముందు ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందా. అంటే అసిం మునీర్ మనకు అంటే ఉగ్రదాడి జరిగే ముందు పహల్గామ్ బైసరన్ వ్యాలీలో ఉగ్రదాడి జరిగే ముందు ఒక టూ డేస్ ముందే ఇలా అంటే ఆ హిందువులు ముస్లింలు ఎప్పటికీ వేరుగానే ఉంటారు, ఎప్పుడు కలవలేరు అని చెప్పేసి మాట్లాడిన మాటల వల్లనే ఇప్పుడు పహల్గామ్ బైసరన్ వ్యాలీలో అటాక్ జరిగింది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ తర్వాతనే ఇప్పుడు ఇంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది భారత్ అండ్ ఇండియా మధ్యలో. అంటే మనకి ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఇప్పటి వరకు మనకి అసలు ఇంత ఉద్రిక్త వాతావరణం ఎప్పుడు కనిపించలేదు. అప్పుడు దిల్సుఖ్ నగర్ దాడుల్లో కనిపించింది. అంతకు ముందు తాజ్ హోటల్ తాజ్ హోటల్ మీద జరిగిన దాడుల వల్ల తెలిసింది, కసబ్ లాంటి వాళ్ళు బయటకు వచ్చారు. ఇప్పుడు దీని వల్ల ఒకవేళ వెనక్కి తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందా లేదా? ఎందుకంటే అసిమ్ మునీర్ లేరు, అతని ప్లేస్ లో వేరే చీఫ్ వచ్చారు కాబట్టి అక్కడ ఏమైనా తగ్గే అవకాశం ఉంటుందా లేదా? లేకపోతే ఇలాగే ఉద్రిక్త వాతావరణం నెల కొనసాగుతుందా? లేకపోతే ఇంకా చూడాలి మరి. ఖచ్చితంగా అంటే వెనక్కి తగ్గి ఇచ్చేస్తే పాకిస్తాన్ ఆ అట్లాస్ లో ఉంటుంది, లేకపోతే ఇలాగే దాడులు కొనసాగితే రేపటి నాడు చైనా కూడా మేబీ వెనక్కి తగ్గే అవకాశం ఉంటుందేమో. ఇంతకు ముందు కూడా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ టైంలో కూడా, నైన్టీన్ సెవెంటీ వన్ టైంలో కూడా చైనా హెల్ప్ చేసింది. ఇంకా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ టైంలో అయితే అమెరికా కూడా పాకిస్తాన్కి హెల్ప్ చేసింది. అప్పుడే మనము వాళ్ళని గెలిచాము. అలాంటిది ఇప్పుడు అన్ని దేశాలు భారత్ కి సపోర్ట్ గా ఉన్నాయి. ఈవెన్ ఒక పక్క నిధులు కూడా తక్కువగా ఉన్నాయి అని అంటున్నారు. అంటే పాకిస్తాన్ లో పాకిస్తాన్ లో నిధులు తక్కువ ఉన్నప్పుడు అది ఇంకా ముందుకు వెళ్తుందా లేదా? లేకపోతే ఇండియన్ పాకిస్తాన్ ఆర్మీకి ఏం పెట్టి పోషిస్తుంది? ఈ ఒకవేళ ఈ వార్ సమయంలో వాళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎందుకంటే ఆల్రెడీ టర్కీ వెనుకకు తగ్గిపోయింది. అంటే ఇప్పుడు ఇలాంటి సమయంలో పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది అని అంటేనే గ్రేట్. కానీ చూడాలి, ఇలా ఏది లేకపోయినా, అంటే ఒక పక్క నిధులు లేవు, ఒక పక్క ఆర్మ్స్ సరిగ్గా లేవు, అయినా కూడా ఓన్లీ డ్రోన్లతోనే ముందుకెళ్తుంది. చూడాలి మరి, అంటే భారత్ ఆర్మీని తట్టుకొని ఆ అంటే ముందుకు వస్తుందా లేకపోతే వెనక్కి వెళ్ళిపోతుందా? ఏదేమైనా అక్కడ అంతర్యుద్ధం మొదలైంది, అదొక్కటి చాలు వాళ్ళు ఓడిపోయారు అనడానికి. ఇంకా ప్రత్యేకంగా మనం ఆ గెలవాలి అని ఒక హోప్ అయితే లేదు, ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం అయితే ఉంది. చూద్దాం మరి ఇంకా ముందు ముందు ఎలాంటి అప్డేట్స్ వస్తాయి అనేది.